హాయ్ అండి, welcome to Shivani Trendy Collection. Festival కోసం పార్టీ వేర్ డ్రెస్సెస్ వచ్చాయండి, అన్ని ఆఫర్ ప్రైజెస్లో. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. Store address అయితే LB Nagar Lpt మార్కెట్లో ఉంటుందండి. Shop number 29. Near by ఉంటే స్టోర్ని విజిట్ చేయండి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ డ్రెస్ అండి, బార్బీ ఫ్రాక్. ఇది నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఫుల్ ప్లేరీతో ఉంటుందండి. ఫోటోషూట్స్కి కానీ ఏదైనా బర్త్డే ఫంక్షన్లో కానీ చాలా బాగుంటుంది. 800 రూపీస్ పడుతుందండి. ఫుల్ ప్లేరీతో ఉంటుంది. లోపల మనకి లైనింగ్ వస్తుంది, can can వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్సీ వర్క్, జరీ వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ అయితే లోపల ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ మాత్రమే వస్తాయి. దీనికి సపరేట్గా దుప్పట్టా, బాటమ్ అంటూ ఏం రాదు. బ్యాక్ సైడ్ కూడా చిన్నగా డ్రాప్ డిజైన్ ఇచ్చారు. కట్టుకోవడానికి డోరీస్ కూడా ఉన్నాయి. సీక్వెన్సీ బెల్ట్ వస్తుంది. ప్రైస్ అయితే 800 రూపీస్ ఓన్లీ. ఎల్ సైజ్ మాత్రమేనండి. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. డిటీడీసీ నుంచి పంపిస్తాము. 3 టు 4 డేస్లో మీకు కొరియర్ అయితే రీచ్ అవుతుంది. నెక్స్ట్ కలర్ కూడా ఉంది దీంట్లో. మంచి మిర్చి రెడ్ అండి. సీక్వెన్సీతో మనకి యోక్ పార్ట్ అంతా కూడా హైలైట్ అవుతుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో ఫుల్ ఫ్లేర్ ఉంటుంది డ్రెస్. లోపల can can ఉంటుందండి, లైనింగ్ కూడా ఉంటుంది. ఇది కూడా ఫోటోషూట్లో అయితే చాలా బాగుంటుంది. దీనికి కూడా సీక్వెన్సీ హిప్ బెల్ట్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ సేమ్ డ్రాప్ డిజైన్ వస్తుంది. స్లీవ్స్ అయితే లోపల ఉంటాయి. దుప్పట్టా, బాటమ్ అంటూ రాదండి. దీంట్లో ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్ ఉన్నాయి. L 40, XL 42 sizes ఉన్నాయి. 800 రూపీస్ అండి ప్రైస్. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను క్లియర్గా నీకు వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా స్క్రీన్ పైన, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయాలి. నెక్స్ట్ క్రాప్ టాప్ చూస్తున్నాము. జిమ్మీచూ ఫ్యాబ్రిక్లోనండి. చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ యూనిక్గా ఉంటుంది. దీంట్లో L and XL two sizes ఉన్నాయి. 1200 రూపీస్ ప్రైస్. ఇదంతా కూడా ఫ్లోరల్తో లీపీ డిజైన్తో ఇచ్చారు. దీనికి కూడా లోపల can can ఉంటుంది, లైనింగ్ కూడా ఉంటుంది. మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకి సీక్వెన్సీ బ్లౌజ్. ఫ్రంట్ అయితే ఎంత హెవీగా ఉందో బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది. 3/4 హ్యాండ్స్ ఉంటాయి. సేమ్ కలర్లోనే మనకి జార్జెట్ దుపట్టా వస్తుంది. L 40, XL 42 sizes ఉన్నాయి. 1200 రూపీస్ ప్రైస్ అండి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. కాల్స్ అయితే చేయొద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే పెట్టండి. ఎల్ సైజులో క్రాప్ టాప్స్ అండి. చాలా హెవీ డిజైన్. జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం స్టోన్ వర్క్ ఇచ్చారు. బార్డర్లో అంతా కూడా జరీ వర్క్, మిర్రర్ వర్క్తో హైలైట్ చేశారు. ఫ్రంట్ అయితే ఎంత హెవీగా ఉందో బ్యాక్ సైడ్ కూడా అంతే హెవీగా వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఏదైనా ఫంక్షన్లో, పార్టీస్లో కానీ వేస్తే. వేస్ట్ దగ్గర కూడా మొత్తం మనకు వర్క్ ఇచ్చారు కదా, ఇదే వర్క్ అంతా కూడా బ్లౌజ్ పైన వస్తుంది. బ్యాక్ సైడ్ చూడండి, లోపల can can ఉంటుంది, లైనింగ్ కూడా వస్తుంది. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. బ్లౌజ్ అంతా కూడా హెవీ డిజైన్. వెస్ట్ దగ్గర మనకు చిన్నగా డిజైన్ ఇచ్చారు. 3/4 హ్యాండ్స్ ఉంటాయి. బ్యాక్ సైడ్ బ్లౌజ్ చూడండి, ఇదంతా కూడా వర్క్ కాన్సెప్టే. 1300 రూపీస్ ప్రైస్. ఎల్ సైజ్ మాత్రమే ఉంది. ఈ డిజైన్లో త్రీ కలర్స్ ఉన్నాయి. సేమ్ కలర్లోనే జార్జెట్ దుపట్టా వస్తుంది.
నెక్స్ట్ కలర్ అండి. 3 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదంతా కూడా డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ పైన హెవీ లుక్తో మిడిల్ పార్ట్ అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది. మిర్చి రెడ్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఎల్ వచ్చేసరికి 40 సైజ్ వస్తుంది. లోపల can can ఉంది, లైనింగ్ ఉంది. బార్డర్ అంతా కూడా జరీ వర్క్, మిడిల్ పార్ట్ అంతా కూడా సరోసకి స్టోన్ వర్క్ వస్తుంది. డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. ఫ్రంట్ టు బ్యాక్ మనకి హెవీగా ఉంటుంది. Crop top lehenga and blouse కూడా 1300 రూపీస్ ప్రైస్. ఎల్ సైజ్ మాత్రమే ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్ని లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. sharara డిజైన్లో కోట్ మోడల్లోనండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది ఈ డిజైను. చిన్న చిన్న పార్టీస్కి వేయొచ్చు. డ్రెస్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది. షరారాకి మనకి లోపల లైనింగ్ వస్తుంది. క్రేప్ సిల్క్లో మనకి బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ పైన కూడా వర్క్ ఇచ్చారు. ఫుల్ హ్యాండ్స్తో మనకి కంప్లీట్గా ఫుల్ లెంత్ కోట్ వస్తుందండి. మొత్తం వేసాక లుక్ చాలా బాగుంటుంది. ఎల్ సైజ్లో మాత్రమే ఉంది. 999 రేంజ్. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. స్లీవ్స్ ఉండవండి ఈ డ్రెస్కి. కోట్కే మనకి స్లీవ్స్ ఇచ్చారు. మెంతి ఎల్లో కలర్ షేడ్ అండి. చాలా రేర్గా చూస్తుంటాం ఈ కలరు. చాలా బాగుంటుంది వేస్తే. ఫుల్ ఫ్లేరీతో మనకు sharara ఉంటుంది. షరారాకి లోపల లైనింగ్ ఇచ్చారు. క్రేప్ సిల్క్లో మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ పైన కర్దానా వర్క్ ఉంటుంది. డిజిటల్ ప్రింట్తో హైలైట్ చేశారు. ఈ డ్రెస్కి కూడా ఫుల్ లెంత్ కోట్తో మనకి ఫుల్ స్లీవ్స్తో మనకి కోట్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ ఉంటాయండి. ఈ డ్రెస్ చూసిన దానికంటే వేస్తే లుక్ చాలా బాగుంటుంది. చిన్న చిన్న పార్టీస్లో కానీ, నైట్ పార్టీస్లో కానీ, డే పార్టీస్లో కానీ వేయచ్చు. డ్రెస్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్రైస్ కూడా 999 రేంజ్ ఓన్లీ. ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమే ఉందండి. ఎం సైజ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. సైడ్లో కొంచెం ఆల్టర్ చేసుకోవచ్చు. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. 1300 రూపీస్ పడుతుంది sharara. ఇది కూడా ఎల్ ఎక్స్ఎల్ 2 సైజెస్ ఉన్నాయి. L 40, XL 40 2 sizes ఉన్నాయి. డిజిటల్ ప్రింట్తో బ్లౌజ్ ఇచ్చారు. దీనికి కూడా క్రేప్ సిల్క్లో మనకి కోట్ వస్తుంది ఫుల్ స్లీవ్స్తో. సపరేట్గా స్లీవ్స్ రావండి బ్లౌజ్కి. Store address అయితే LB Nagar Lpt market అండి. మీకు ఏదైనా డ్రెస్ నచ్చినట్లయితే స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. Only for 1300 rupees. L XL sizes, only 2 sizes మాత్రమే ఉన్నాయి. కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి, వాట్సాప్ మాత్రమే పెట్టండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. మంచి బ్రింజాల్ కలర్లో sharara డిజైన్. జార్జెట్ ఫ్యాబ్రిక్లో మనకి మొత్తం ప్రిల్స్ వస్తుంది. షరారాలో లైనింగ్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ అయితే చాలా హెవీగా ఉంది. టాప్ పైన అంతా కూడా సీక్వెన్సీ వర్క్తో, జరీ వర్క్తో హైలైట్ చేశారు. దీంట్లో L and XL 2 sizes ఉన్నాయి. ప్రైస్ అయితే 1200 రూపీస్. ఫ్రంట్ ఎంత హెవీగా ఉందో బ్యాక్ కూడా అంతే హెవీగా ఉంటుంది. స్లీవ్స్ అయితే వస్తాయండి, లోపల ఉంటాయి. షార్ట్ హ్యాండ్స్ మాత్రమే ఉంటాయి. దీనికి డిజైనర్ నెక్లెస్ దుప్పట్టా ఇచ్చారు. ఓన్లీ 2 సైజెస్ మాత్రమే ఉన్నాయి. 1200 రూపీస్ ప్రైస్.
నెక్స్ట్ అండి, బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఇంకొక sharara డిజైన్ చూస్తున్నాము. ఎల్ XL 2 sizes ఉన్నాయి. జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే sharara వస్తుంది. లోపల లైనింగ్ ఉంటుంది. ఆలియా డిజైన్తో మనకి టాప్ ఉంటుందండి. టాప్ పైన కూడా వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ ఉంటాయి, లోపల ఉంటాయి. ఎల్ XL 2 sizes ఉన్నాయి. జార్జెట్ దుపట్టా ఉంటుంది. 999 ప్రైస్. బ్రింజాల్ కలర్ షేడ్లో 999 రేంజ్లో ఇంకొక డ్రెస్ అండి. షార్ట్ sharara. ఇది కూడా లోపల మనకి లైనింగ్ ఉంటుంది. టాప్కి మాత్రం యోక్ పార్ట్ వరకే లైనింగ్ ఉంటుంది. ఫ్లోరల్తో ఆలియా డిజైన్తో టాప్ వస్తుంది. స్లీవ్స్ ఉంటాయి, లోపల ఉంటాయి. షార్ట్ హ్యాండ్స్ మాత్రమే వస్తాయి. ఎల్ సైజ్ మాత్రమే ఉంది. 999 రేంజ్ అండి. దుపట్టా సేమ్ కలర్లోనే జార్జెట్ దుపట్టా వస్తుంది. నచ్చిన వారైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. క్లియర్గా నేను సైజు అండ్ ప్రైజెస్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. నేను చెప్పిన సైజెస్ మాత్రమే ఉన్నాయండి. మంచి ఎల్లో కలర్ షేడ్లో ఇంకొక డ్రెస్. ఇది కూడా చాలా బాగుంటుందండి డ్రెస్ వేస్తే. Sharara ప్యాటర్న్లోనే మనకి లోపల లైనింగ్ ఉంటుంది. బ్లౌజ్ అంతా కూడా చాలా హెవీగా ఇచ్చారు. డిజైనర్ బ్లౌజ్ అండి. ఈ డ్రెస్కి నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో కోట్ వస్తుంది. కోట్ పైన కూడా మనకి మొత్తం వర్క్ ఇచ్చారు. సింప్లీ సూపర్ ఉందండి. M and L sizes 2 sizes మాత్రమే ఉన్నాయి. ఇది కూడా ఫోటోషూట్స్కి కానీ చాలా బాగుంటుంది. Only for 1100 rupees price only. M 38 L 40 sizes మాత్రమే ఉన్నాయండి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్ పేమెంటే ఉందండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. విలేజ్లో ఉన్న వారికైతే పోస్ట్ ద్వారా పంపిస్తాము. పోస్ట్కి అయితే మినిమం 10 వర్కింగ్ డేస్ టైం పడుతుంది. మెంతి ఎల్లో కలర్ షేడ్ అండి. రేర్ కలర్, చినాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫ్లోరల్తో డిజిటల్ ప్రింట్తో ఇచ్చారు. ఎల్ XL 2 sizes ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్ ఇది. L 40 XL 40 2 sizes ఉన్నాయి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి కర్దానా వర్క్తో ఇచ్చారు. లాంగ్ లెంత్ డ్రెస్ అండి. దీనికి బాటమ్ రాదు, దుప్పటా వస్తుంది. లోపల లైనింగ్ ఉంటుంది డ్రెస్కి. స్లీవ్స్ ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ మాత్రమే ఉంటాయి. ఫ్రంట్ అయితే ఎలాగ ఇచ్చారో బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే డిజైన్ వస్తుంది. 2 కలర్స్ కాంబినేషన్లో మనకి దుప్పటా ఉంటుంది. మరొక డిజైనర్ పీస్ అండి. పీచ్ కలర్ ఎంత బాగుందో కలరు, ప్లెజెంట్గా ఉంటుంది, అందరికీ సెట్ అయిపోతుంది, డీసెంట్గా ఉంటుందండి. క్రష్డ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దుప్పట్టా అయితే దీనికి అటాచ్ అయ్యి వస్తుంది. లోపల can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. దుప్పట్టా మనకి బ్యాక్ సైడ్ ఉంటుందండి. అది అటాచ్ అయ్యి మనకు 1 మినిట్ శారీ లాగా డైరెక్ట్గా వేసుకోవడమే. డిజైనర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ పైన అంతా కూడా మనకి వర్క్ ఇచ్చారు. ఈ డ్రెస్కి కూడా స్లీవ్స్ ఉంటాయి, లోపల ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ మాత్రమే ఉంటాయి. ఎల్ XL 2 sizes ఉన్నాయి. ఇలా హాఫ్ సారీ లాగా కూడా వేసుకోవచ్చు. దీనికి డిజైనర్ కోట్ ఇచ్చారు. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం వర్క్ వస్తుంది కోట్ పైన.
ఓన్లీ 2 సైజెస్. ప్రైస్ అయితే 1600 రూపీస్. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. డ్రెస్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఫంక్షన్లో కానీ పార్టీల్లో కానీ మీరు ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఓన్లీ ఫర్ 1600 రూపీస్ ప్రైస్ అయితే. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. క్యాట్లాగ్ అండి. డ్రెస్ వేస్తే లుక్ అనేది ఇలా ఉంటుంది. L 40, XL 42 sizes మాత్రమే ఉన్నాయి. డ్రెస్సెస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ని కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. క్రాప్ టాప్ లెహెంగాస్ చూస్తున్నాము. జార్జెట్ ఫ్యాబ్రిక్లోనండి. వెస్ట్ దగ్గర అంతా కూడా మనకు బెల్ట్ డిజైన్తో మొత్తం మొగ్గం వర్క్ ఇచ్చారు. దీనికి కూడా దుపట్టా అటాచ్ అయ్యి వస్తుంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ డ్రెస్సెస్. కలర్ కూడా చాలా ట్రెండింగ్ ఉంది. బ్యాక్ సైడ్ చూసారు కదా, మీరు డైరెక్ట్గా వేసుకోవడమే దుపట్టా అనేది. హాఫ్ సారీ లాగా వేసుకోవచ్చు. బ్లౌజ్ అంతా కూడా మనకి వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ ఉంటాయండి, లోపల ఉన్నాయి. షార్ట్ హ్యాండ్స్ మాత్రమే వచ్చాయి. బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి డోరీస్ కూడా ఇచ్చారు. దీంట్లో M and L sizes 2 sizes మాత్రమే ఉన్నాయి. M 38, L 40 మాత్రమే వస్తుంది. దీనికి కూడా మనకు నెట్టెడ్ ఫ్యాబ్రిక్లోనే కోట్ ఇచ్చారు. కోట్ పైన కూడా మొత్తం వర్క్ ఉంటుంది. ఈ డ్రెస్ చూసిన దానికంటే వేస్తేనే లుక్ తెలుస్తుంది. ప్రైస్ అయితే ఓన్లీ ఫర్ 1300 రూపీస్ ప్రైస్ అండి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ అన్నీ చూపిస్తాను. M 38, L 40 sizes ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి పింక్ కలర్ అండి. ఎంత బాగుందో డ్రెస్ అయితే. జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. లోపల can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. ఈ డ్రెస్కి కూడా దుప్పటాస్ అయితే అన్నీ మనకి అటాచ్ అయ్యి వస్తాయి బ్యాక్ సైడ్. డిజైనర్ బ్లౌజెస్ అండి. అన్ని వర్క్ బ్లౌజెసే, లోపల లైనింగ్ ఇచ్చారు. ప్రైస్ కూడా 1300 రూపీస్లో. మార్కెట్లో అయితే 2500, 3000 వరకు సేల్ చేస్తున్నారు సేమ్ డ్రెస్సెస్. నెట్టెడ్ ఫ్యాబ్రిక్లోనే కోట్ వస్తుంది. అన్ని డ్రెస్సెస్కి స్లీవ్స్ ఉంటాయి, లోపల ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ మాత్రమే ఉంటాయి. కలర్స్ చూసేయండి, అన్ని కలర్స్ సూపర్ ఉన్నాయి. లావెండర్ కలర్ షేడ్ అండి, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది ఈ కలర్ కూడా. అన్నిటికీ మనకి 1 మినిట్ శారీ లాగా డైరెక్ట్గా దుపట్టా వేసుకోవడమే, చాలా ఈజీగా ఉంటుందండి వేసుకోవడము. బ్యాక్ సైడ్ కూడా మనకు అన్నీ అటాచ్ అయ్యే వస్తుంది. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్, లోపల స్లీవ్స్ ఉన్నాయి, షార్ట్ హ్యాండ్స్ మాత్రమే. వీటికి కూడా నెట్టెడ్ ఫ్యాబ్రిక్లోనే కోట్ వస్తుంది. వితౌట్ కోట్ కూడా వేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ కలర్ అండి, గ్రేప్ వైన్ కలర్, జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే. డ్రెస్ కూడా చాలా లైట్ వెయిట్, లోపల can can ఇచ్చారు. షిప్పింగ్ అయితే కంపల్సరీగా అడిషనల్గా ఉంటుందండి. Designer blouse and coat.
M38 L40 size మాత్రమే ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. మన దగ్గర ఆఫ్లైన్ కూడా ఉంది కాబట్టి. నెక్స్ట్ లాస్ట్ కలర్ అండి, మంచి పీచ్ కలర్ అండి. ఎంత ప్లెజెంట్గా ఉందో కలరు, అందరికీ సెట్ అయిపోతుంది కలర్ కాంబినేషన్. వెస్ట్ దగ్గర స్కర్ట్కి మనకి మొత్తం వర్క్ ఇచ్చారు కదా, బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ టాప్కి బ్లౌజ్కి డోరీస్ వస్తాయి, స్లీవ్స్ అయితే లోపల ఉంటాయి. నెట్టెడ్ ఫ్యాబ్రిక్లోనే కోట్ వస్తుంది. ఓన్లీ ఫర్ 1300 రూపీస్. ఈరోజు కలెక్షన్ చూసారు కదా, మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. Thanks for watching.